నమస్తే friends, welcome back to Amma Cheti kammadhanam. Sunday రోజైతే మా ఇంట్లో చేపలను తెచ్చారు. చూడండి, ఈ చేపల్ని నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఇవైతే ఇసుక దొందులు అనమాట. ఈ చేపలను అయితే మార్కెట్లోనే క్లీన్ చేసుకుని తెచ్చారనమాట. మళ్ళీ ఒకసారి క్లీన్ చేస్తున్నాను. చేపలను అయితే ఇలా క్లీన్ చేసుకుని ఇలా పీసుల్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, నాలుగు స్పూన్లు కారం వేసుకోవాలి, ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఉప్పు కారం అంతా ఫిష్లకి పట్టే వరకు బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. fish curry చేయడం కోసం ఆనియన్స్ తీసుకుని ఇలా పెద్ద పీసుల్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక మిక్సీ జాలర్ తీసుకుని ఈ ఆనియన్స్ అన్నీ బరకగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే fish curry చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేయడం తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. పసుపు సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ అన్నీ త్వరగా కుక్ అవుతాయి. ఇప్పుడైతే ఫిష్ కర్రీలోకి మసాలా చేస్తున్నాను. వెల్లుల్లి వేసుకోవాలి, కొద్దిగా ధనియాలు వేసుకోవాలి, ఒక స్పూన్ గసగసాలు వేసుకోవాలి, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ మెత్తగా మసాలా నూరుకోవాలి. మనం ఎప్పుడు నాన్ వెజ్ కర్రీ చేసినా ఇలా మసాలా నూరుకుని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఈ మసాలానంతా నూరుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే చింతపండు కూడా నానబెట్టుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ అయితే గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ అయితే మంచిగా కుక్ అవ్వాయి. ఇప్పుడు మిక్స్ చేసి పెట్టుకున్న చేపలను వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి స్లోగా మిక్స్ చేసుకుని ఆ తర్వాత మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి.
ఓకే చూడండి, కర్రీ కుక్ అయింది, ఆయిల్ కూడా సెపరేట్ అయింది. ఇప్పుడైతే చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్న తర్వాత స్పూన్తో మిక్స్ చేయకుండా ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఓకే చూడండి, fish curry అయితే రెడీ అయింది. ఇప్పుడైతే దంచుకున్న మసాలా ముద్దను వేసుకోవాలి. కర్రీ అంతా కుక్ అయిన తర్వాత లాస్ట్లో ఇలా మసాలా ముద్దను వేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మనం నాన్ వెజ్ కర్రీ ఎప్పుడు చేసినా లాస్ట్లో ఇలా మసాలా ముద్దను వేసుకుని ఇంకొక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుని మూత పెట్టుకుని ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇసుక దొందులు కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. టేస్టీగా fish curry అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ ఇసుక దొందులు కర్రీ వేసుకుని తింటే టేస్ట్ సూపర్ ఉంటుంది. fish curry అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. అలాగే మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే Amma cheti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.